శ్రీమాత్రే నమః. శ్రీ విద్యే శివవామభాగనిలయే శ్రీరాజరాజార్చితే శ్రీనాథాదిగురుస్వరూపవిభవే చింతామణిపీఠికే శ్రీవాణీగిరిజానుతాంఘ్రికమలే శ్రీశాంభవి శ్రీశివే మధ్యాహ్నే మలయధ్వజాధిపశుతే మాం పాహి మీనాంబికే. శ్రీ మధురై మీనాక్షి దేవి నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మధురైలో శ్రీ మీనాక్షి సుందరేశ్వర తిరుకళ్యాణం అనేది చాలా చాలా వైభవంగా జరిగిందనమాట, అళగర్ పెరుమాళ్ సమక్షంలో. సో ఈరోజు నేను కూడా ఇంట్లో గురువారం కావడంతో రామదేవుని కథావ్రతం నాలుగో వారం పూజ చేసుకుంటున్నాను. ఇంకా దక్షిణామూర్తి కూడా పూజ చేసుకుంటున్నాను కదా. ఏకాదశి ఈరోజు తిథి, చాలా చాలా విశేషమైన రోజు. మీనాక్షి సుందరేశ్వర తిరుకళ్యాణం కూడా ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుందో అని అనిపించింది. ఆ అమ్మవారిది లలితాదేవి విగ్రహం చిలకతో ఉంటుందన్నమాట నా దగ్గర. సో అమ్మవారే మీనాక్షి అమ్మవారు కూడా, అంటే అందరూ అమ్మవార్లు రూపాలు వేరైనా అమ్మవారు ఒకరే కాబట్టి అన్నపూర్ణాదేవిగా కానీ, ఇంకా ఆండాళ్ళుగా కానీ, లక్ష్మీదేవిగా, ఇలా ఎన్ని రూపాలు ఉన్నా కానీ అందరూ ఒకటే. సో ఈరోజు నేను అమ్మవారికి అయ్యవారికి ఇంట్లో కళ్యాణం చేసుకుందామని అనిపించింది. ముహూర్తం కూడా మనకి ఆ రోజు నిర్ణయించారనమాట. ఏకాదశి ఉత్తరా నక్షత్రము మిథున లగ్నంలో ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి యాభై తొమ్మిది నిమిషాల వరకు, ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అని చెప్పి. సో నేను నాకు కూడా ఉదయమే వంట పని అది అయిపోతుంది. సో నేను కూడా చక్కగా పూజ చేసుకుందామని స్టార్ట్ చేసుకున్నాను. కాకపోతే ఆ ముహూర్తం టైంకి అయితే జస్ట్ పసుపు కొమ్ముకి అదే తాడు, పసుపు తాడు కట్టేసి గంధం కుంకుమ బొట్లు పెట్టేసి ముందుగా దీపారాధన ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి గణపతి విగ్రహానికి చిన్నగా పంచోపచార పూజ చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని ఈరోజు కళ్యాణం చేసుకుందామని అనుకుంటున్నానని ముందుగా ఆయనకు దండం పెట్టుకొని అమ్మవారికి మంగళసూత్రం అది సమర్పించానన్నమాట. ఫోటోకి, నా దగ్గర ఉండే ఫోటోకి అమ్మవారి మంగళసూత్రం అనేది స్వామివారిని తాకించి అమ్మవారికి వేశానన్నమాట ఫస్ట్. తర్వాత పూజ కావాల్సిన ఏర్పాట్లంతా కూడా చేసుకున్నాను. ఇంకా ఈరోజు వినాయకుడిని ఉద్దేశించి ఒక ముడుపు కట్టుకున్నానండి, ఒక పని గురించి. స్వామివారిని ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండేలాగా దీవించమని ఆయన్ని మనస్ఫూర్తిగా వేడుకొని ముడుపు అనేది కట్టుకున్నాను. ఎక్కువ రోజులు ఉంచకుండా త్వరలోనే వండుకొని అయ్యవారికి అంటే విఘ్నేశ్వరుడికి పరమాన్నము ఇంకా మనము ఉండ్రాళ్ళు చేసుకుంటాం కదా, అవి చేసుకుందామనేసి ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ అక్షంతలో విఘ్నేశ్వర నామాలు సమర్ నమ నమస్కారం చేసుకుంటూ ఆయన నామాలు చెప్పుకుంటూ వేసుకొని తర్వాత మూడు పిడికెళ్ళు బియ్యం వేసుకొని పెసరపప్పు శనగపప్పు ప్రెస్సింగ్ కవర్స్ ఉంటాయి కదా, అందులో వేసుకొని పెట్టుకున్నాను, పురుగు పట్టకుండా ఉంటాయి అనేసి. ఇంకా తమలపాకులు మూడు, రెండు వక్కలు, రెండు ఖర్జూరాలు, ఇరవై ఒక్క రూపాయి దక్షిణ, ఇవన్నీ కూడా పెట్టుకొని ముడుపు అనేది కట్టుకొని మనసులో కోరిక అనేది నేను చెప్పుకొని ముడుపు కట్టి ఒక పళ్ళెంలో పెట్టి ముందుగా హరిద్రా గణపతి పూజ ఎలాగూ చేసుకుంటాం కాబట్టి ఆయనకు పూజ చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని దండం పెట్టుకొని ఆ ముడుపు కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని ధూపం దీపం అవన్నీ చూపించి బెల్లం నైవేద్యం పెట్టి స్వామివారికి ఉత్తరానికి కదిలించి ఈ ముడుపును కూడా తీసి ఈశాన్య మూలలో పెట్టుకొని నమస్కారం చేసుకున్నాను అనమాట.
మీనాక్షి అమ్మవారు ఎవరంటే పాండ్య మహారాజు అయిన మలయధ్వజ మహారాజు ఇంకా కాంచనమాల అనే ఇద్దరికి సంతానం లేక బాధపడుతూ యజ్ఞం చేస్తారనమాట. ఆ యజ్ఞంలో నుండి అమ్మవారు ఉద్భవిస్తారు. ఇది మనకి తిరువిళయాడ పురాణం అనే పురాణంలో ఉంటుంది. అంటే అరవై నాలుగు తిరువిళయాడల్ అంటే శివయ్యని ఉద్దేశించిన ఒక అరవై నాలుగు తిరువిళయాడల్ అని ఒక ఇది ఉంటుందన్నమాట. అందులో ఒక అంటే అమ్మవారిని స్వామివారు ఎలా పొందారు, భక్తుల్ని ఎలా రక్షించారు, వాళ్ళని ఎలా అనుగ్రహించారు అనేది ఒక అరవై నాలుగు తిరువిళయాడలు జరిపి స్వామివారి భక్తులని అనుగ్రహించినట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఒక నాటకంలాగా మనకి కథలు ఉంటాయి కదా, అలా అనమాట. ఏదైనా కానీ లోక కళ్యాణం కోసమే కదా చివరికి. ఇంకా వాళ్ళు యజ్ఞం చేస్తుండగా అమ్మవారు మూడు సంవత్సరాల పాపగా యజ్ఞంలో నుండి ఉద్భవిస్తారు. ఇంకా ఆమెకి మూడు స్థనాలు ఉంటాయి అన్నమాట. అది ఆ శివయ్యను కల్ ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత ఆ మూడో స్థానం అనేది మాయపు మాయపోతుందని శివుడు చెప్తాడనమాట. ఆ పాపను మీరు చాలా ధైర్యంగా మగపిల్లవాడిని పెంచినట్టుగా పెంచాలి అని కూడా వాళ్ళకి చెప్తారనమాట. ఇంకా అమ్మవారే అక్కడ లోకాన్ని అంటే మధురై నగరాన్ని పరిపాలిస్తూ ఉంటుందన్నమాట. మామూలుగా మగవాళ్ళు అందరూ కూడా ఏంటి ఆడపిల్లని రాణిలాగా మగపిల్లాడిని పెంచినట్టు పెంచుతున్నారు, ఆమెని పట్టాభిషేకం చేస్తున్నారు, అలా ఇలా అంతా కూడా హేళన చేస్తూ ఉంటారన్నమాట. అయినా కానీ మహారాజు శివయ్యకు ఇచ్చిన మాట వల్ల అమ్మవారిని అలానే పెంచి పెద్ద చేసి చాలా ధైర్యవంతురాలుగా పెంచి
శత్రు శత్రువులందరినీ కూడా ఎదురించి అమ్మవారు ప్రజలందరినీ కూడా పాలిస్తూ అలా ఎనిమిది దిక్కుల అమ్మవారు తన వైభవాన్ని చాటి చెప్తూ కైలాసానికి వెళ్ళి అక్కడ శివుడు నంది మీద ఉండగా శివుడిని చూసి మోహించి ఆయననే నేను వివాహం చేసుకోవాలని అనుకుంటుందన్నమాట. అనుకున్నప్పుడు మూడో స్థానం అనేది మాయమైపోతుంది. తర్వాత మధురై వచ్చి శివయ్య అమ్మవారిని తిరుకళ్యాణం అనేది చేసుకుంటారు. అళగర్ పెరుమాళ్ళు అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం అనేది జరిపిస్తారనమాట. ఇది పురాణ కథ అండి. అంటే ఇందులో కొన్ని తప్పులు ఉండొచ్చు, నాకు తెలిసినంతలో నేను చెప్పాను. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఈ సినిమా కూడా చూశాను తమిళ్లో.
సో ఇంకా కొంచెం తెలుసుకున్నాను, అలా చెప్పానన్నమాట. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ఇలా అమ్మవారి తిరుకళ్యాణం అనేది జరుగుతుంది. సో నేను కూడా ఇంట్లో అమ్మవారి కళ్యాణం చేసుకోవాలని అనుకున్నాను కదా. నా దగ్గర మా పెళ్ళికి నాకు మంగళసూత్రం కట్టిన తర్వాత నల్లపూసలు కట్టేటప్పుడు చిన్న బంగారపు పూస పెట్టి నల్లపూసలు గుచ్చి కడతారనమాట. పెళ్ళిలో ఒక ఘట్టం ఉంటుంది అది. తర్వాత నల్లపూసలు మనం కొత్తవి బంగారం చేయించుకుంటాం కదా, అది తీసి పక్కన పెట్టేసుకున్నాను. సో అది నేను లాస్ట్ ఇయర్ అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు అది అలానే ఉంది కదా, అమ్మవారి లలిత అమ్మవారి విగ్రహం తెచ్చుకున్నాక చిన్నగా మంగళసూత్రం లాగా ఏదన్నా ఉంటే బాగుంటుంది, నల్లపూసలు అలా గుచ్చి వేసుకుందామని ఆ బంగారు పూసని కొంచెం గోమూత్రంలో ఆవు పాలలో శుద్ధి చేసి నల్లపూసలు గుచ్చి వేశాను అనమాట. సో ఇవాళ అమ్మవారి తిరుకళ్యాణం కాబట్టి చక్కగా మళ్ళీ కొత్త పూసలతో గుచ్చి వేసుకుందామని పదకొండు పదకొండు పూసలు మధ్యలో బంగారు పూసను ఉంచి అమ్మవారికి ఒక చిన్న మంగళసూత్రం లాగా ఏర్పాటు చేసి శివయ్యకు తాకించి అమ్మవారి మెడలో వేశాను. అంటే వినాయకుడు అంటే గణపతి పూజ అయిన తర్వాత అభిషేకాలు అవి చేసుకున్నాను. అభిషేకాలు చేసుకున్న తర్వాత అమ్మవారికి ముందుగా ఈ మంగళసూత్రాన్ని సమర్పించి తర్వాత అమ్మవారికి పట్టాభిషేకం కూడా చేసుకున్నాను. మామూలుగా పట్టాభిషేకం తర్వాత కళ్యాణం ఉంటుంది, కాకపోతే నేనైతే అమ్మవారికి పట్టాభిషేకం తర్వాత చేసుకున్నాను. నేను ముందు రోజు రాత్రి ఈ ఉత్సవాలన్నీ కూడా టీవీలో నేను కొన్ని రోజులుగా భక్తి ఛానల్ తమిళ్లో ఉంటుందన్నమాట ఒకటి, అందులో చూస్తూ ఉన్నానన్నమాట. అంటే అమ్మవారిది పట్టాభిషేకము, దిగ్విజయము, ఇంకా తిరుకళ్యాణం అనే ఉత్సవాలు వరుసగా జరుగుతాయని చిత్తిరై తిరువిళ అంటారనమాట దీన్ని. పదిహేను రోజులు చిత్తిరై మాసం అంటే మనకి ఇప్పుడు వైశాఖ మాసం, అక్కడైతే చిత్రమాసం చైత్రమాసం అనమాట. ఇంకా పదిహేను రోజులు పౌర్ణమి వరకు అమ్మవారికి చేస్తారు. పౌర్ణమి తర్వాత అళగర్ పెరుమాళ్ళకి చేస్తారనమాట ఉత్సవాలు. చాలా చాలా విశేషంగా ఈ నెల రోజులు చిత్తిరై తిరువిళ అక్కడ జరుగుతుందన్నమాట మదురైలో. సో నేను కూడా అమ్మవారికి ఆ పట్టాభిషేకం చూసినప్పటి నుండి మన దగ్గర సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ చేసుకునేవి, అవి జుమ్కాస్ చేసుకునేవి, ఆ మెటీరియల్ అంతా అలానే ఉంది కదా. సో చిన్నదిగా అమ్మవారికి ఒక కిరీటం తయారు చేసి పెడదామనేసి అనిపించింది. నా దగ్గర అది పెళ్ళప్పుడు ప్రధాన ఉంగరం కూడా కొంచెం లూజుగా ఉండడంతో ఆ అమ్మవారికి ఏదైనా ఆభరణం సమర్పించాలి అని వచ్చినప్పుడు చక్కగా కృష్ణుడికి, ఎక్కువగా కృష్ణుడికి పెట్టుకుంటూ ఉంటాను. ఆ ఉంగరాన్ని కూడా గో గోమూత్రంలో ఇంకా పాలలో శుద్ధి చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అది ఎలాగో ఉంది, కాకపోతే ఇది ఆ కిరీటం తయారు చేయాలని ఆ రోజు చూసినప్పటి నుండి అనిపించి నేను కూడా ఆ సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ అవి ఉంటాయి కదా అవన్నీ తీసి అసలు పడుకుందామని పడుకున్నాను కూడా. ఇంకా నాకు ఎందుకో అమ్మవారి కిరీటం చేయాలి అన్న మైండ్లో వచ్చేసింది. ఇంకా సరేలేని అప్పటికప్పుడు మళ్ళీ లేచి వచ్చి ఇంకా మా వాళ్ళు క్రికెట్ మ్యాచ్ అది చూస్తూ ఉన్నారు. సో నేను తీసి అవన్నీ కూడా తీసి వెతికి ఆ నవ నవరత్నాలు ఉన్నట్టుగా స్టోన్ లైన్ ఉంటుంది కదా మన దగ్గర, స్టోన్ చైన్, అది తీసి చక్కగా ఫెవిక్రిల్ అది గమ్ పెట్టేసి అంటించేసాను. ఇంకా పైన మనకి పెడతాం కదా జుమ్కా పైన, అది అది కూడా అమ్మవారి కిరీటం పైన ఉన్నట్టుగా అలా పెట్టి స్టోన్ పూసలు అవన్నీ కూడా పెట్టేసి ఒక చిన్న కిరీటం లాగా తయారు చేశాను. మీరు వీడియోలో చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలా చక్కగా కిరీటం అనేది చేసి ఆ కిరీటానికి కూడా చక్కగా పంచోపచార పూజ చేసి అమ్మవారికి అలంకరణ చేశానన్నమాట. తర్వాత అమ్మవారికి అయ్యవారికి షోడశోపచార పూజ అనేది చేసుకొని అమ్మవారికి మీనాక్షి అమ్మవారికి కుంకుమార్చన అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన అంటే మొబైల్లో పెట్టుకొని వింటూ చేశానన్నమాట. చేసి తర్వాత స్వామివారికి కూడా పూజ చేసుకొని ఇంకా ఈరోజు గురువారం కదా, దక్షిణామూర్తికి కూడా చిన్నగా పూజ అది చేసుకున్న తర్వాత రామదేవుని కథావ్రతం, ఇది నాలుగో వారం పూజ కాబట్టి స్వామివారికి కూడా చక్కగా షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఇంకా స్వామివారి రామదేవుడి అష్టోత్తరం చదువుకుంటూ జాజి పూలు, విరజాజి పూలు ఉంటాయి కదా, అవి చ చదువుకుంటూ సమర్పించుకున్నాను అనమాట. ఇంకా సీతాదేవి అష్టోత్తరం మొబైల్లో పెట్టుకొని వింటూ కుంకుమార్చన అనేది చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఏకాదశి కావడంతో ఒక పిండి ప్రమిదను కూడా రెడీ చేసుకొని ఇలా దీపారాధన అనేది కూడా చేసుకున్నాను అనమాట. రావి ఆకుపైన చక్కగా దీపాలు వెలిగించుకున్నాను. అంటే పూజ అంతా అయిన తర్వాత కథ కూడా చదువుకొని స్వామివారి పాదాల వద్ద అక్షింతలు వేసి అక్షింతలు తలపైన కొన్ని వేసుకొని కొన్ని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మా వాళ్ళందరూ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వేసుకుంటారనేసి. ఇంకా కథ చదువుకున్న తర్వాత ధూపము దీపము అని ఉపచారాలు వస్తాయి కదా, మళ్ళీ పంచోపచారము. అప్పుడు దీపారాధన ఈ పిండి ప్రమిదను రెడీ చేసుకున్నాను కదా, అది వెలిగించుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసి కొన్ని అక్షింతలు పుష్పాలు సమర్పించి తర్వాత నైవేద్యం మహానైవేద్యము, ఇంకా సగ్గుబియ్యము, శనగపప్పు, పెసరపప్పు వేసి ఉడికించి ఆవు పాలు బెల్లము వేసి పాయసం చేశాను. ఇంకా పానకం, వడపప్పు, ఇంకా మామూలుగా మహానైవేద్యం సింపుల్గానే అన్నం, పప్పు, కూర, పచ్చడి చేసి నైవేద్యం పెట్టేసి ఆరతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకున్నాను. ఇంకా రెండు తాంబూలాలు రెడీ చేసుకున్నాను, ఒకటి బ్రాహ్మణుడికి, ఒకటి ముత్తైదుకి. ఈరోజు రామదేవుని కథావ్రతంలో ప్రసాదం ఒకటి రామదేవుడికి సమర్పించి తర్వాత ఒకటి బ్రాహ్మణుడికి, ఒకటి ముత్తైదుకి, ఇంకా ఇంకొకటి ఇరుగు పొరుగు వాళ్ళకి, ఇంకొకటి మన ఇంట్లో వాళ్ళు పిల్లలు అందరం కలిసి తినాలన్నమాట. ఐదు లడ్డూలాగా చేసుకుంటాం కదా, గోధుమ రవ్వ, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఇంకా పంచదార వేసి అలా రెడీ చేసుకున్న ప్రసాదాన్ని కూడా పంచిపెట్టాను అనమాట. ఇంకా తర్వాత పూజ అంతా అయిన తర్వాత మాలలు మారుస్తారు కదా, నేను పూజ అంతా అయిన తర్వాత చివరిలో చేశానన్నమాట. పెళ్ళంటే మాలలు మార్చుకోవడం ఉంటుంది కాబట్టి చిన్న చిన్న మా చెండులాగా కట్టి వేసుకున్నాను అనమాట. లలితమ్మ అంటే మీనాక్షి అమ్మవారికిను సుందరేశ్వరుడికి వేసిన మాలలు తీసి అమ్మవారి మాలేమో అయ్యవారికి, అయ్యవారి మాలేమో అమ్మవారికి అలా వేసి అలంకరణ చేసుకున్నాను అనమాట. నాకైతే మదురైలోనే ఉండి అమ్మవారిది అయ్యవారిది పెళ్లి చేసినట్టుగా అనిపించింది అనమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. మనం ఇంట్లో చేసుకున్నా కానీ నేను ఒక వారం నుండి అవన్నీ చూస్తూ ఉండేసరికి అక్కడ ఉండే వాతావరణమే నా మనసులో ఉందన్నమాట. కొంచెం నేను పెరిగిందంతా కూడా చెన్నైలోనేనండి చదువుకుంది. పెళ్ళైన తర్వాత ఇక్కడ సిటీకి హైదరాబాద్కి వచ్చేసాను అనమాట. సో కొంచెం మనం పెరిగిన ఇది ఉంటుంది కదా, అలా కొంచెం అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. ఏమన్నా ఇట్లా మార్గశిర మాసంలో పూజ చేసుకున్నప్పుడు కానీ, ఇలాంటి ఏమన్నా కొన్ని అమ్మవార్లు విశేషమైన రోజులు పూజలు చేసుకున్నప్పుడు అలా అనిపించింది అనమాట.
ఒక్కొక్కసారి అయితే చిన్నతనంలో మా ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో జరిగిన ఉత్సవాలు అవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఉంటాయి, ఎవరికైనా అలా అనిపిస్తూ ఉంటుంది కదండి. మనం పెరిగిన వాతావరణం అదంతా కూడా ఒక్కొక్కసారి గుర్తొస్తూ ఉంటుంది. అలా అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత నాకు ఒక మంచి ఫీలింగ్ అనేది వచ్చింది. ఇంకా అమ్మవారికి పూజ అది చేసుకున్న తర్వాత ధూపం, దీపము, నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా పంచహారతి ఇవన్నీ అమ్మవారికి చూపించి తర్వాత తాంబూలాలు, అంటే బ్రాహ్మణుడికి రామదేవుని కథా వ్రతం చేసుకున్నాను కదా, బ్రాహ్మణుడికి ఇంకా ఒక ముత్తైదుకి కూడా తాంబూలంలో ప్రసాదం పెట్టి ఇచ్చేసి వాళ్ళకి నమస్కారాలు చేసుకుని తర్వాత ఇంటి దగ్గర ఉండే వాళ్ళకు కూడా ప్రసాదం అనేది పంచిపెట్టాను. ఇంకా నేను కూడా ప్రసాదం స్వీకరించి తర్వాత సాయంత్రం మా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ప్రసాదం పెట్టి అక్షింతలు వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళు మా వారికి ఇస్తే పిల్లలకిను ఆయన వేసుకొని పిల్లలకి వేసి నాకు కూడా వేశారనమాట. నేను ఆల్రెడీ వేసుకున్నాను, మళ్ళీ కూడా వేయించుకున్నాను అనమాట. సో ఇలా మధురై మీనాక్షి అమ్మవారిది ఇంకా సుందరేశ్వరుడి తిరు కళ్యాణం ఇంట్లో చక్కగా నేను చేసుకున్నానండి. అమ్మవారి అందరినీ కూడా అఖండ సౌభాగ్యాన్ని ప్రసాదించి రక్షించాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించి పూజ అనేది చేసుకున్నాను. ఈ
ఇంకా అక్కడ అమ్మవారికి అయ్యవారికి తిరుకళ్యాణం జరిగినప్పుడైతే అందరూ కూడా మంగళసూత్రాలకి తాడు, పసుపు తాడు అనేది మార్చుకుంటూ ఉంటారు. ఇది ఆడి పదినెట్టు అని అప్పుడు ఆషాఢ మాసంలో ఒకసారిను, ఇప్పుడు మీనాక్షి సుందరేశ్వర తిరుకళ్యాణం అప్పుడు మార్చుకుంటూ ఉంటారు. కుదిరితే మగవాళ్ళని కూడా తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళతోని తాళి కట్టించుకున్నట్టుగా అమ్మవారికి అయ్యవారు ఎలా అక్కడ మంగళసూత్ర ధారణ చేస్తున్నారో అలాగే వాళ్ళు కూడా చేయించుకుంటారనమాట. కొత్తవి ఏమైనా వస్తువులు యాడ్ చేసుకొని సూత్రాల్లో వేసుకుంటారు కదా, అలాంటివి ఏమైనా కొనుక్కున్నా కొనుక్కొని అలా కూడా చేస్తూ ఉంటారనమాట. లేదంటే కనీసం పసుపు తాడైనా కట్టుకుంటారు ఆ రోజు. అంత విశేషంగా మదురైలో చేసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళందరూ కూడా నమ్ముతారు, అమ్మవారు మీనాక్షి దేవి తన మీన నేత్రాలతో వాళ్ళందరినీ పరిపాలిస్తుంది, రక్షిస్తుంది, కాపాడుతుంది అనేసి నమ్ముతారనమాట. అమ్మవారికి అక్కడ ప్రాధాన్యత అనేది ఇస్తారండి. మామూలుగా ప్రతి చోట మనకి వాళ్ళకి ఇప్పుడు లలితా పరమేశ్వరి ఇంకా విశ్వేశ్వరుడు ఉన్నారనుకోండి, విశ్వేశ్వరుడికే ప్రాధాన్యత ఇస్తారు కదా. అలా కాకుండా అక్కడ మనకి మదురైలో మాత్రం మదురై మీనాక్షి అమ్మవారి తర్వాతే చొక్కనాథర్ అంటే సుందరేశ్వర స్వామికి కూడా పూజలు అవి చేస్తారనమాట. అంత విశేషంగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారండి. మనందరికీ కూడా అమ్మవారి సౌభాగ్యాన్ని, అఖండ సౌభాగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ
ఇంకా పసుపు కొమ్ముకి పసుపు తాడు కట్టి అమ్మవారికి మెడలో వేశాను కదా, అది నేను సాయంత్రంగా తీసి మంగళసూత్రంలో గుచ్చుకున్నాను అనమాట. మళ్ళీ మర్నాడు శుక్రవారం అవుతుంది, కదిలించడం ఎందుకనేసి పూజ అయిన తర్వాత అప్పుడే వెంటనే అమ్మవారిని కదిలించేశాను అనమాట. ఎందుకంటే మర్నాడు నేను కామాక్షి దేవి వ్రతం అనేది చేసుకోవాలి కాబట్టి ఇలా నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా సాయంత్రం వేళలో నేను ఎప్పుడు కూడా సాయంత్రం వేళలోనే మార్చుకుంటూ ఉంటాను. పరగడుపున మనం చేసుకోకూడదు, సూత్రాలకి తాడది మార్చుకోకూడదు కాబట్టి నేను ఎప్పుడు చేసుకునే ఆనవాయితీ ప్రకారమే చేసుకున్నాను అనమాట.
ఇలా సూత్రాలకి తాడది మార్చుకొని అమ్మవారిని వేడుకున్నాను అనమాట. అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆయురారోగ్యైశ్వర్యాలతో చల్లగా ఉండాలమ్మా అని మీననేత్రం మా పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా అని చెప్పి అమ్మవారికి నమస్కారాలు చేసుకున్నానండి.
చిన్నప్పుడు మాకు స్కూల్లో మ్యూజిక్ టీచర్ నేర్పించిన ఒక చిన్న పాట ఒక రెండు లైన్స్ పాడతానండి, గుర్తొచ్చిందనమాట ఇప్పుడు. దేవి నీయే తుణై தென்மதுரை வாழ்மீனலோచని దేవి దేవాది దేవన్ సుందరేశన్ దేవాది దేవన్ సుందరేశన్ చిత్తం కవర్ భువన సుందరి అంబా చిత్తం కవర్ భువన సుందరి అంబాదేవి.
శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.